ఓకే
గత రెండు రోజుల క్రితం కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, జగదీష్ రెడ్డి గారి సమక్షంలో తిరిగి టీఆర్ఎస్ పార్టీలోకి చేరడం జరిగింది. మరి గత పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మేము చేసిన అభివృద్ధి ప్రజలందరికీ తెలుసు. మరి అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉండి, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉండి స్థానిక సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మేము పరిష్కారం చేసుకునే దిశగా ముందుకు పోతాం. ప్రజలకు ఏ సమస్య వచ్చినా మేము ముందుండి దాన్ని పూర్తి చేస్తానికి రెండు సంవత్సరాల నుంచి ఏదైతే బట్పల్లి నుంచి అందెల్లి రోడ్డు ఉందో ఆ రోడ్డు పూర్తిగా చెడిపోయి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే కూడా ఎవరు పట్టించుకున్న పాపన పోలేదు. మరి ఈరోజు అందెల్లి యూత్ ఏదైతే ఉందో అందెల్లి యూత్ సహకారంతో, బట్పల్లి యూత్ సహకారంతో మేము ఆ రోడ్డును పూర్తి చేసినాం, ప్రజలకి మేలు చేసినాం. అదే కాకుండా అనేక సమస్యలకి మేము పరిష్కారం చేస్తాం, ముందుకు పోతూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాం. నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలను పరిష్కారం చేసే దిశ మేము ముందుకు పోతాం. ఇవాళ రైతులు అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. ఇవాళ యూరియా విషయమే కాదు, పోడు భూముల విషయమే కాదు, ఏ మండల ఆఫీసుకు పోయినా, ఏ ఎండిఓ ఆఫీసుకు పోయినా ఎవరు కూడా పనులు అవ్వట్లేదు. ఒక డెత్ సర్టిఫికేట్ కావాలంటే దానికి ఒక రేటు, ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలంటే దానికి ఒక రేటు. అలా యూరియా బస్తాలు మొత్తం బ్లాక్, చాలా వెయ్యి రూపాయలు యూరియా బస్తా అమ్మారు. పత్తిలో కూడా చాలా ఘోటాలాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పటికే ప్రజలు నష్టపోయారు. యూరియా దొరకక ఒక క్వింటాల్ పత్తికి రెండు క్వింటాల పత్తి ఇవాళ నష్టపోయారు, పంట దిగుబడి తగ్గిపోయింది. అందుకే మిత్రులారా, మేమందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి రేపటి నుంచి రాబోయే సమస్యలను కూడా పరిష్కారం చేస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
సార్, ఇక్కడ రెండు రెండు వర్గాలను అందరు కలిసి పనిచేస్తారా?
జై తెలంగాణ. రెండు వర్గాలంటూ ఏమీ లేవు, ఉన్నది ఒకటే కేసీఆర్ వర్గం, కేటీఆర్ వర్గమే కానీ ఇక్కడ రెండు వర్గాలంటూ ఏమీ లేవు. అది ప్రజల అపోహ. మాట్లాడేవాళ్ళు పని లేని వాళ్ళు, మా అపోజిషన్ పార్టీలో ఉన్నవాళ్ళు ఏదో ఏదో తగాదాలు పెడతానికి, మా పార్టీలో ఏదో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తారు. రెండు గ్రూపులు అంటూ లేవు, ఉన్నది ఒకటే గ్రూప్, కేసీఆర్ గ్రూప్.
అందరు కలిసి పనిచేస్తారా?
అందరూ కలిసి కేసీఆర్ నాయకత్వంలో మేము ముందుకు పోతాం.
కేసీఆర్.